అంతా యథాతథంగా మారింది. సూర్యోదయమయ్యింది.
ముందు ఈ విషయం మహాదేవుడికి తెలియజేయాలి. ఆ కపట జలంధరుడనే అసురుడు తనే దేవుడినంటూ దేవతలందరినీ తన వద్దకి బలవంతంగా రప్పించుకొని తనకి బానిసలుగా చేసుకోవాలనుకుంటున్నాడని చెప్పాలి.
లేదు, ఈ దేవతలని ఎక్కడికి పారిపోనివ్వకూడదు.
స్వామి, ఆగండి! మీరా దేవతలను వెంబడించకండి. వారంతా కైలాసం వైపు పారిపోతున్నారు. ఆగండి, గుర్తు చేసుకోండి శుక్రాచార్యుల వారేం చెప్పారో. మీరు శివుడి ముందుకు వెళ్ళకూడదు. ఈ సృష్టిలో కేవలం శివుడు మాత్రమే తమరిని వధించగలడు. అందుకే తమరు కైలాసానికి దూరంగా ఉండాలి. మహాబలి, మీరు దూరంగా ఉండాలి.
అయితే ఇదా సంగతి. జలంధరుణ్ణి కేవలం తండ్రిగారు మాత్రమే అంతం చేయగలరు. అంటే తండ్రిగారు తనని వధించవచ్చు.
బాగా గుర్తు చేశావు. ఇప్పుడు తప్పించుకున్నా ఈ దేవతలెప్పుడో ఒకప్పుడు నా చేతికి చిక్కక తప్పదు.
ఎప్పుడో ఒకప్పుడు ఈ దుర్మార్గుడు కైలాసం వచ్చే పరిస్థితి ఎదురవుతుంది. లేకపోతే ఆ పరిస్థితి నేనే కల్పిస్తాను.
ప్రణామాలు మహదేవా. మహాదేవుడు ధ్యానమగ్నులై ఉన్నారు. వారి ధ్యానానికి భంగం కలిగించడం మంచిది కాదు.
ప్రథమ పూజ్య గణపతి, ఇప్పుడు మీరే చెప్పండి, మనం ఏం చేయాలి? జలంధరుడు చేసిన అపరాధం గురించి మనం మహాదేవుడికి తెలియజేయడం అవసరం.
పుత్ర గణేశ,
అమ్మా, ప్రణామాలమ్మా.
ప్రణామాలు మాత.
ఇంద్రదేవా, సూర్యదేవా, మీరంతా ఇక్కడేమిటి? ఇంత పొద్దున్నే ఏమైనా జరిగిందా? దేవతలందరూ ఇంత ఆందోళనగా ఉన్నారెందుకు? ఈ పరిస్థితికి కారణం ఏమిటి?
జలంధరుడు.
జలంధరుడా? దేవతలారా, ఏం చేశాడు ఆ జలంధరుడు?
దేవసేనాపతి కుమార కార్తికేయ తను మా దేవతలపై దాడి చేశాడు. తనొక్కడే కాదు, అతని భార్య కూడా తనకు తోడుగా ఉంది. ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే వారిద్దరూ అపార శక్తి సంపన్నులు. ఆ జలంధరుడిపై మా అస్త్రాలు ఏవి కూడా పనిచేయలేదు.
అయినా ఆ జలంధరుడు మీ దేవతలపై దాడి చేయడానికి కారణం ఏంటి?
నేను నియమిత సమయంలో నా దినచర్యను ప్రారంభిస్తూ ఉండగా ఆ జలంధరుడొచ్చి నా మార్గానికి అడ్డు తగిలాడు. నేను ముందుకు వెళ్లే ప్రయత్నం చేయగానే అతను నాపై దాడికి పాల్పడ్డాడు. దేవేంద్రుడు మిగిలిన దేవతలందరూ నా సహాయం కోసం రాగానే తను మా అందరిపై దాడి చేసి చివరికి ఈ పరిస్థితిని మాకు కల్పించాడు.
అయినా తను మీ దారికెందుకు అడ్డు తగిలాడు సూర్యదేవా?
మాత, దుర్మార్గుడు కేవలం తన దుష్ట స్వభావంతో అహంకారానికి లోనై అలా చేసుంటాడు.
సూర్యదేవుణ్ణి అడ్డుకోవడం అంటే అది సృష్టి నియమాలను భంగం చేసే దుర్మార్గం కాగలదు. అది స్వయంగా జగత్పిత మహాదేవుణ్ణే సవాలు చేయడంతో సమానం కదా.
తమరు నా దగ్గర ఏదో దాస్తున్నారెందుకు సూర్యదేవా?
జరిగిందేంటో స్పష్టంగా చెప్పండి సూర్యదేవా.
మాతాది, తాను భగవంతుడని చెప్పుకోవడమే కాదు, నన్ను బలవంతంగా ప్రథమ కిరణాలతో తనకి నమస్కరించాలంటున్నాడు.
చూశారా మాత, ఇప్పుడు తను అందరితోనూ పూజలు చేయించుకోవాలి అనుకుంటున్నాడు. తను చేసిన ఈ మహాపరాధానికి శిక్ష విధించక తప్పదు మాత. ఈ జలంధరుడి యొక్క దురాగతాలు నానాటికి పెరిగిపోతున్నాయి. తనని ఇలాగే పెరగనివ్వడం అనేది ఏమాత్రం మంచిది కాదు.
అమ్మా, నేను వెళ్ళి జలంధరుడికి నచ్చ చెప్తాను. తనని తను భగవంతుడు అని ఎందుకు అనుకుంటున్నాడో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం కనుగొని తీరుతాను.
చెప్పడం, వినడం, నచ్చ చెప్పడానికి సమయం మించిపోయింది. చర్చలకి కాదు, తను దండానికే అర్హుడు.
పుత్ర కార్తికేయ!
కుమార కార్తికేయ, మన కుమార కార్తికేయ ఎక్కడికి వెళ్తున్నారు?
కార్తికేయుడు ఆవేశంతో జలంధరుడి దగ్గరికి వెళ్తున్నాడు.
లేదు, ఇది మంచి పని కాదు. ఇప్పుడేదైనా చేస్తే పరిస్థితి చేయి దాటిపోతుంది.
ధ్యానంలో ఉంది తండ్రి గారు, నేను కాదు. జలంధరా, నీ అపరాధానికి తగిన శిక్షను నేనే విధిస్తాను, చూసుకో.
మాతాది, తాను భగవంతుడని చెప్పుకోవడమే కాదు, నన్ను బలవంతంగా ప్రథమ కిరణాలతో తనకి నమస్కరించాలంటున్నాడు.
అమ్మా, మీరేం భయపడకండి. నేను వెళ్ళి అన్నయ్యను ఆపుతాను. మూషికొత్తమా,
చిత్తం ప్రభు.
త్వరగా పదండి మూషికొత్తమా.
అలాగే ప్రభు.
అన్నయ్యను నేనేదో రకంగా ఆపాలి. అన్నయ్య క్రోధావేదంలో పడి యుద్ధం ప్రారంభించారంటే అది ఎప్పటికీ ఆగదు. త్వరగా పదండి.
అయితే ఆపేద్దాం.
అన్నయ్య అంటే సాక్షాత్తు దేవతలందరికీ సైన్యాధ్యక్షుడు. కానీ జలంధరుణ్ణి తండ్రిగారు మాత్రమే వధించగలరు. ఈ విషయం అన్నయ్యకు తెలీదు. మూషికొత్తమా, మనం అన్నయ్యని అడ్డగించడం చాలా అవసరం. పదండి మూషికొత్తమా.
కానీ ప్రభు, నేను ఆ నెమలి వేగాన్ని ఎలా అందుకోగలను ప్రభు? మీరే చెప్పండి, నా వల్ల అవ్వట్లేదు.
మీరేమీ ఆలోచించకండి మూషికొత్తమా, అందుకు తగిన ఉపాయం ఉంది.
ఉపాయం ఉందా?
అయితే అర్థమైందా నేనేం చేయాలనుకుంటున్నానో?
అర్థమైంది ప్రభు, మీరు ఏం చెప్పబోతున్నారో నాకు అర్థమైంది.
మీకేం భయం లేదు మూషికొత్తమా, మీరు మీ సమతుల్యత కాపాడుకుంటే చాలు.
అలాగే ప్రభు.
ఆ జలంధరుణ్ణి, అతడి మాయా కైలాసాన్ని సర్వనాశనం చేస్తాను.
మూషికొత్తమా, వెంటనే కిందికి దిగండి.
చిత్త ప్రభు. బాగుంది ప్రభు, అత్యద్భుతంగా ఉంది.
ఆగండి అన్నయ్య.
గణేష, నా దారికి అడ్డం రావద్దు,
లేదన్నయ్య, దయచేసి మీరు ముందుకు వెళ్ళకండి.
నన్ను ఆపొద్దు. నేను ఆ దుర్మార్గుడు జలంధరుడు శిక్షించకుండా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ప్రభు, దేవసేనాపతి ఆగ్రహం పట్టలేకపోతున్నారు. తన వేగాన్ని తగ్గించడం లేదు. వారికి దారి వదలడమే మంచిది ప్రభు, లేకపోతే మనం ప్రమాదంలో పడతాం.
లేదు మూషికొత్తమా, మనం ఇక్కడే స్థిరంగా నిలబడాలి. ఒకవేళ అన్నయ్య గారిని జలంధరుడి దగ్గరికి వెళ్ళనిచ్చామంటే అంతకన్నా ప్రమాదం ఏమీ ఉండదు. ఆరు నూరైనా సరే మనం వారిని అడ్డుకోక తప్పదు.
అయ్యో, నా కళ్ళు మూసుకుపోతున్నాయి ప్రభు.
అక్కడే ఆగండి అన్నయ్య, ముందుకు రాకండి. వస్తే అనర్థం జరగక తప్పదు.
నా దారికి అడ్డు తప్పుకో గణేష. నేను ఆ ధూర్త జలంధరుణ్ణి శిక్షించకుండా వదిలిపెట్టను.
అన్నయ్య, నేను కూడా జలంధరుడికి శిక్ష పడాలనే కోరుకుంటున్నాను. అందుకుగాను తమరి వెంట రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కానీ యుద్ధంలో పరిస్థితులను అనుసరించి అందుకు తగిన వ్యూహాన్ని రచించాలి.
అది నేను ఒప్పుకుంటాను గణేష. కానీ ఆ దుష్ట దుర్మార్గ జలంధరుణ్ణి శిక్షించడానికి నాకు ఎటువంటి వ్యూహ రచనలు అవసరం లేదు. గణేష, వస్తే నాతో కలిసిరా, లేకపోతే నా దారికి అడ్డు తప్పుకో.
అన్నయ్య, తండ్రిగారి క్రోధాగ్ని నుండి ఉత్పన్నమయ్యాడా జలంధరుడు. అందువల్ల తండ్రిగారు మాత్రమే తనని సంహరించగలరు. తన గురువైన శుక్రాచార్యుల వారు తనకి ముందు జాగ్రత్తగా ఉండమని తెలియజేశారు. అందువల్ల మనం తనతో ఎంత యుద్ధం చేసినా ఏ ప్రయోజనం ఉండదు. నా మాటలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అన్నయ్య.
ఇది చాలా చిత్రంగా ఉంది గణేష. అసురుగురు శుక్రాచార్యుడు చెప్పారా?
ప్రభు, అన్నగారు ఎంత చెప్పినా వేగం తగ్గించట్లేదు ప్రభు. మీరే ఆపాలి వారిని. ఆపండి ప్రభు, ఎలాగైనా ఆపండి ప్రభు. నా ప్రాణాలు కాపాడండి ప్రభు. ప్రభు, నా వల్ల ఏదైనా తప్పు జరిగితే మన్నించండి, నన్ను వదిలేయండి ప్రభు. అయ్యో, ఆ నెమలి వచ్చి గుద్దిందంటే నా పని అయిపోతుంది ప్రభు. నన్ను వదిలిపెట్టండి ప్రభు, లేదంటే ప్రమాదంలో పడతాం ప్రభు. ప్రభు, ఏదో ఒకటి చేసి ఆపండి ప్రభు, నన్ను క్షమించండి
ఆగండి మయూరమా.
ప్రభు. నేను ఇంకా బతికే ఉన్నానా?
నిక్షేపంగా ఉండండి మూషికొత్తమా.
నాకేమీ కాలేదా ప్రభు? నేను ఇంకా బతికే ఉన్నానంటే కుమార కార్తికేయులు మీరే ప్రభు, నన్ను రక్షించారు.
గణేష, నీకు పూర్తిగా నమ్మకం ఉందా కేవలం తండ్రిగారు మాత్రమే ఆ జలంధరుణ్ణి అంతం చేస్తారు అని?
అవునన్నయ్య, అదే నిజం. నా చెవులారా విన్నాను. నేనీ మాట జలంధరుడి భార్య చెప్తుండగా విన్నాను.
గుర్తు చేసుకోండి, శుక్రాచార్యుల వారేం చెప్పారో. మీరు శివుడి ముందుకు వెళ్ళకూడదు. ఈ సృష్టిలో కేవలం శివుడు మాత్రమే తమరిని వధించగలడు. అందుకే తమరు కైలాసానికి దూరంగా ఉండాలి. మహాబలి, మీరు దూరంగా ఉండాలి.
కాని గణేష, తండ్రిగారు జలంధరుడితో యుద్ధం చేయడానికి గాని వధించడానికి గాని ప్రయత్నం చేయడం లేదు.
అవునన్నయ్య, అందుకే మనం దీనికి పరిష్కారం ఆలోచించాలి. జలంధరుడు ఆ శుక్రాచార్యుడికిచ్చిన వాగ్దానం భంగమయ్యేలా చేయాలి. తనే వచ్చి తండ్రిగారిని యుద్ధానికి ఆహ్వానించేలా చేయాలి. చివరికి తండ్రిగారు తనని వధించేలా చేయాలి.
అందుకు మనమేం చేయాలి గణేష? ఏం చేస్తే అతను కైలాసం మీద దాడికి పాల్పడతాడు? ప్రమాదం వస్తుందని తెలిస్తే సామాన్యమైన అడవి జంతువులు కూడా దూరంగా వెళ్ళిపోతాయి. సింహాన్ని చూసిందంటే జింక దాని నోటికి ఆహారంగా మారదు కదా గణేష. మరి ఆ జలంధరుడు తన మరణానికి కారకులు ఎవరో తెలిసిన తర్వాత ఆ జలంధరుడు మన తండ్రి గారితో ఎలా యుద్ధం చేస్తాడు?
వస్తాడన్నయ్య, తప్పకుండా వస్తాడు. తన అసుర ప్రవృత్తే తనని నాశనం వైపుగా లాక్కొస్తుంది. అది జరగాలంటే మనం బాహుబలాన్ని కాదు, మన బుద్ధినే ఉపయోగించాలి. దేవతలారా, మీరంతా నేను చెప్పినట్టు చేయండి. మీరంతా తక్షణమే జలంధరుడి దగ్గరికి వెళ్ళండి. గుర్తుందిగా ఎవరేం చేయాలో?
మాకు వేరే దారి లేదంటారా గణేష?
లేదు, ఇప్పుడు మీకు సరికొత్త భగవంతుడు ఆ జలంధరుడే. కనుక భగవంతుడి ఆదేశాలను పాటించడం మనందరి కర్తవ్యం. అందుకే వారి ఆదేశాలను పాటించండి. వారి సభలోకి ప్రవేశించి వారిని పొగడ్తలతో ముంచెత్తండి. ఆయన్ని ప్రసన్నం చేసుకోండి.
జలంధరుడి దగ్గరికెళ్ళి వారిని ప్రశంసించడమా? తమరు ఎందుకు ఇలాంటి ఆదేశాలు ఇస్తున్నారు ప్రథమ పూజ్య గణేష? ఉదయం ఏదైతే జరిగిందో, అతను మమ్మల్ని పెట్టిన అష్ట కష్టాలు తెలిసి తమరు కూడా ఈ అసురుల దగ్గరికి వెళ్ళి ఎందుకు పొగడాలనుకుంటున్నారు? ప్రథమ పూజ్య గణేష, తమరు మమ్మల్ని ఎందుకు వెళ్ళమంటున్నారు?
మాకు మీ ఉద్దేశం అర్థం కావట్లేదు గణేష. మాకు మీ ఉద్దేశం అర్థం కావట్లేదు గణేష.
మాకు మీ ఉద్దేశం అర్థం కావడం లేదు శ్రీ గణేష.
ప్రథమ పూజ్యుడు గణపతి తనేదైనా సలహా ఇచ్చాడంటే అది అనుచితమయ్యే సమస్యే లేదు. నాకు నమ్మకం ఉంది. గణపతి చెప్పిన సలహా జలంధరుడి ఆగడాల్ని పెంచడానికి కాదు, వాటిని అరికట్టడానికి మాత్రమే. గణపతి అంటే తెలివికి దైవం. తానేం చెప్పినా ముందు వెనుక ఆలోచించే చెబుతాడు. కనుక మీరంతా తన తెలివిని గౌరవించి అతడు చెప్పినట్టు పాటించండి చాలు.
మాత, నాకు ప్రథమ పూజ్య శ్రీ గణేశుడిపై ఎలాంటి సందేహమూ లేదు. నేను కేవలం వారిచ్చిన సలహా విని ఆశ్చర్యపోయానంతే.
సందేహం లేనప్పుడు ఇక మాటలు అనవసరం. చేతల్లో చూపించండి, తను చెప్పినట్లు చెయ్యండి.
తీసుకోండి స్వామి మహాబలి, మదిరపానంతో శాంతించండి.
మదిరా, మధురం.
స్వామి మహాబలి, ఈ దేవతలు ఆరంభం నుండి మహాదేవుడి ఆధీనంలోనే ఉన్నారు. మరి అంత త్వరగా మీ ఆధిపత్యాన్ని ఎలా అంగీకరిస్తారు చెప్పండి? అందుకే నేను మీకిచ్చే సలహా ఒక్కటే, మీరు ఆ దేవతలందరినీ అంతం చేయండి. అప్పుడు మన అసురుల్ని వారి స్థానాల్లో నియమించడం ద్వారా ఈ సమస్యని కూకటి వేళ్లతో పెకలించవచ్చు. అప్పుడు బాణాలు ఉండవు, సప్తాశ్వరథాలు ఉండవు.
అదేగా నేను చేయాలనుకున్నది. వాళ్ళందర్నీ వధించాలనుకున్నాను. కాని నాకేం తెలుసు, ఒక విచిత్రమైన గజముఖ బాలుడు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. వారందరినీ రక్షించాడు.
అయినా స్వామి, ఆ బాలుడెవరు? తనెవరో తెలుసుకొని తను చేసిన ఈ దుష్కార్యానికి తగిన శిక్ష వేయాల్సిందే.
దేవేంద్ర, విషయానికి విరుగుడు కావాలంటే విషాన్నే ప్రయోగించాల్సుంటుంది. జలంధరుడి కంటిని మనం ఆయన వేలుతోనే పొడవాల్సుంటుంది. అది జరగాలంటే మనందరం కలిసి తనని పొగడ్తలతో ముంచెత్తాలి. అతడి అహంకారాన్ని మరింత పెంచాలి. అప్పుడు తన ఆవేశంతో తండ్రిగారినే యుద్ధానికి ఆహ్వానించాలి. తన నాశనాన్ని తనే కొని తెచ్చుకోవాలి. అందువల్ల మీరు వెంటనే అక్కడికి వెళ్ళండి. ఈలోగా నేను అన్నయ్య ఆ స్వయం ప్రకటిత సరికొత్త భగవంతుణ్ణి చూడటానికొస్తాము.
తనకి విధించబోయే శిక్షను చూసి కన్నెత్తి చూడ్డానికి కూడా అందరూ భయపడాలి. భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణే సవాలు చేసే సాహసం చేశాడు. ఆనందంగా ఉంది నాకు, ఆనందంగా ఉంటుంది తనని శిక్షిస్తే.
గణేశ, నువ్వు వేసిన పథకంలో నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాని మరొకసారి ఆ జలంధరుడు తన మాటలతో గాని తన చేతులతో గాని అతిగా ప్రవర్తించినా, తన పరిధిని అతిక్రమిస్తే దానిపై దాడి చేయడానికి నేను ఏమాత్రం సంకోచించను గణేశ, గుర్తుంచుకో.
అహంకారి జలంధరుడు ఏదో ఒక అఘాయిత్యం చేస్తాడు. దాంతో కార్తికేయుడి క్రోధం పెరుగుతుంది. ఒకవేళ తను జలంధరుడిపై దాడి చేస్తే గణపతి పథకం ఎలా సఫలమవుతుంది?
అమ్మా, ఈ కార్యం ఇప్పుడు మరింత జటిలమైనది కనుక నేను మరింత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అటువైపు జలంధరుడి మూర్ఖత్వం, ఇటువైపు అన్నగారి ఆగ్రహం.
పుత్ర గణేశ, మీ అన్న ఆ జలంధరుడిపై ఎంతో క్రోధంగా ఉన్నాడు. అది ఏ క్షణంలో అయినా అగ్నిపర్వతంలా పగలొచ్చు. ఒకవేళ అదే జరిగితే తనని నువ్వే శాంతపరచాల్సి ఉంటుంది.
అవునమ్మా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. జలంధరుడి మూర్ఖత్వాన్ని జలంధరుడిపైనే ప్రయోగించక తప్పదు. అది జరగాలంటే ముందు అన్నయ్య తన ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. ఒకవేళ జలంధరుడు ఈ విషయం గ్రహించాడంటే నా పథకం విఫలమైపోతుంది.
స్వామి మహాబలి, తమరు ఎంత మాత్రం నిరాశ చెందకండి. తమరు ఆ దేవతలందరికీ మీ శక్తి ఏమిటనేది రుచి చూపించండి. నా మాట నమ్మండి. త్వరలోనే ఈ దేవతలందరూ తమరు ముందుకు వచ్చి తమరికి స్తోత్ర పఠనాలు చేస్తారు. తమరి ఆదేశాలన్నింటినీ ఈ దేవతలందరూ చిటికలో పాటిస్తారు.
వారే వా! బృంద ఇలా చిటిక వేయగానే దేవతలందరూ అలా ప్రత్యక్షమైపోయారు. భలే!
అంటే చివరికి ఈ దేవతలందరికీ మా మహాబలి శక్తి సామర్థ్యాలు అర్థమైనట్లున్నాయి.
తెలివైన వారు ఎల్లప్పుడూ పరిస్థితిని అర్థం చేసుకుని సమయస్ఫూర్తితో సమస్యని పరిష్కరిస్తారు.